ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
అగ్గిపెట్టె, అనాస, గట్టిగా పలుకు.
గట్టిగా చెప్పండి.
అద్దం, అరటిపండు.
మా సుహాసిని, సుహాసిని నమస్తే అమ్మా.
నమస్తే మేడం. నమస్తే మేడం.
ఇక్కడ ఎవరికో బాల్య వివాహం చేస్తుందని కంప్లైంట్ వచ్చిందమ్మా.
అవునా మేడం?
కొంచెం వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడదామా?
పేరు రాజయ్య, రాణి అంటమ్మా.
అవునవును అవును మేడం, మా సెంటర్ పక్క నాలుగో ఇల్లే మేడం.
చూపిస్తావమ్మా కొంచెం?
ఆ, చూపిస్తా మేడం, రండి మేడం. రాణి
ఏ మేడం, నమస్తే మేడం.
నమస్తే అమ్మా. మా మేడం గారు వాళ్ళు వచ్చారు, మీ గురించి ఏదో కంప్లైంట్ అయ్యింది, చూడండి.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
నమస్తే మేడం. ఎవరు వచ్చారే రాణి?
నమస్తే అమ్మా.
అయ్యా అయ్యా మేడం మేడం వాళ్ళు వచ్చారయ్యా.
ఎవరు వచ్చారు?
అయ్యా రాజయ్య నమస్తే అయ్యా.
ఏ మేడం? నమస్తే మేడం.
నీ పేరేనా అయ్యా రాజయ్య?
చెప్పండి మేడం. అవును, నా పేరే మేడం.
అమ్మ రానమ్మ, నీ పేరేనా? మాకు మీ కూతురికి వివాహం చేస్తున్నట్టు ఒక కంప్లైంట్ వచ్చిందమ్మా.
ఏ మేడం? అవునా మేడం? అలాంటిదేం లేదు మేడం.
చిన్న వయసులోనే పెళ్లి చేస్తున్నావని సమాచారము. మరి మీరు ఎందుకు చేస్తున్నారు ఆ పాపకి?
మీకు ఎవరు చెప్పారు మేడం?
మాకు కంప్లైంట్ వచ్చిందిలే, మీకు మీరు అడిగిన దానికి చెప్పండి, సరేనా?
చెప్పండి చెప్పండి.
మీరు ఎందుకు చేయాలనుకుంటున్నారు ఈ చిన్న వయసులో ఆ పాపకు పెళ్లి?
మా ఆర్థిక పరిస్థితి బాగలేదు మేడం. నేను నేను నా భార్య కూలి పనికి వెళ్తాం మేడం. మాకు చదివించ చదివించేంత స్తోమత లేదు మాకు, డబ్బులు
స్తోమత లేదు మేడం.
మీకు స్తోమత లేకపోయినా గవర్నమెంట్ వారు చదివిస్తారయ్యా.
లేవు, అందువల్ల మానిపించాము.
మీరు వచ్చి ఆ పాపను మాకు అప్పగించినా సరే బాల్య వివాహం చేయడము చట్టవిరుద్ధ నేరం అయ్యా.
అవునా మేడం?
చట్టవిరుద్ధ నేరము.
మాకు తెలియదులేండి మేడం.
మీరు ఆ పాపను మాతో పంపించినా కానీ మేము చదివిస్తాము. మీరు మాత్రం పెళ్లి చేయకండి, మీ మీద యాక్షన్ తీసుకుంటారు ఎవరో పోలీస్ వాళ్ళైనా ఎవరైనా వచ్చి. కాబట్టి మీరు ఏదైనా మాట్లాడుకొని రేపు పొద్దున మళ్ళీ వస్తాము, మీరు మాట్లాడుకొని మాకు చెప్పండి.
సర్లేండి మేడం, చెప్తాంలేండి మేడం.
మా రామ్మ వెళ్దాము.
Okay madam.
పుష్ప,
చెప్పండి. వస్తున్నా నాన్న, చదువుకుంటున్నా నాన్న.
ఏం చేస్తున్నావమ్మా? చదువు మానేసావు కదా, ఇంకేం చదువుతున్నా?
లేదు నాన్న, లేదు నాన్న, ఇంట్లో పాత బుక్ ఉంటే చూసుకుంటూ చదువుతున్నా.
భోంచేసావా?
ఆ, చేశాను నాన్న.
కూర్చో.
అమ్మా, నాన్న నాకు చిన్న వయసులోనే పెళ్లి చేశాడమ్మా. ఇప్పుడు నాకు పాప, మళ్ళీ నేను గర్భం ధరించినాక నా అత్తగారు నాకు ఆడపిల్లని తెలిసి గర్భం తీసినారు.
గట్టిగా.
రెండు మూడు సార్లు అబార్షన్ చేయించినాను. మళ్ళీ నాకు ఇప్పుడు నిలబడిందమ్మా. ఇప్పుడు మళ్ళీ నేను గర్భవతిని. డాక్టర్ల దగ్గర వెళ్తే నాకు రక్తం తక్కువ ఉందని చెప్పి చెప్పినారమ్మా. నాకు ఇంత అన్యాయం ఎందుకు చేశాడమ్మా నాన్న? అమ్మా
విజయ, అమ్మా విజయ లేమ్మా, విజయ లేమ్మా, విజయ విజయ అమ్మా లేమ్మా, విజయ ఏమైందమ్మా?
ఏమైంది మా? ఏమైంది శ్రీదేవి? ఏమైంది పాపకి?
చూడయ్యా, మా నా పిల్లలు మేమే చేతులారా నాశనం. చిన్న వయసులో పెళ్లి చేసి ఈ పిల్లకి ఇంత అన్యాయం అయిందయ్యా.
ఎంత పని జరిగిపోయింది, ఎంత అన్యాయం అయిపోయింది,
అమ్మా విజయ లేమ్మా, విజయ అమ్మా ఎంత అన్యాయం అయిపోయిందమ్మా.
గట్టిగా చెప్పండి. గట్టిగా మాట్లాడు.
చేతులారా మేమే నీ జీవితం నాశనం చేసినామమ్మా.
ఎంత అన్యాయం జరిగిపోయింది మా పాప.
విజయ లేమ్మా, విజయ
చిన్న వయసు అమ్మాయి, ఎంత ఘోరం.
విజయ లేమ్మా, విజయ లే,
చిన్న వయసులోనే పెళ్లి చేయడం వల్ల.
విజయ అమ్మా లేమ్మా.
ఏ రాణి,
ఏమయ్యా?
ఇది విన్నావా? చూడు, పక్కింటి పక్కింట్లో ఎంత ఘోరం జరిగిపోయిందో.
ఎవరయ్యా?
పక్కింటి అమ్మాయి త్వరగా పెళ్లి చేయడం వల్ల.
విజయనా?
ఆ విజయ, అయ్యో విజయ చనిపోయిందా?
వద్దయ్యా, మన అమ్మాయిని చదివిద్దామయ్యా.
మనం చదివిస్తాం.
పుష్ప,
వస్తున్నామా? చెప్పుమా.
రేపు నువ్వు బాగా చదువుకోవాలి నాన్న, పక్కన ఎంత ఘోరం జరిగిపోయింది కదా.
చదువుకో నాన్న, స్కూల్కి పోయి.
బాగా చదువుకుంటాను నాన్న నేను ఖచ్చితంగా.
బాగా చదువుకోనాన్న. మాకు తెలియక మేడం వాళ్ళు చెప్పిన మాట విని ఉండింటే బాగుండేది.
బాగా చదువు.
మళ్ళీ వస్తామన్నారు కదా, మేడం వాళ్ళతో మాట్లాడి బాగా చదువుకొని అభివృద్ధికి రావాలి.
స్కూల్కి పో నాన్న, చదువుకోవాలి నాన్న.
మరి ఎట్లా నాన్న?
పక్కింటి అమ్మాయి,
ఇంట్లో ఇబ్బందిగా ఉందన్నారు కదా, ఫీజు అందుకు.
అవన్నీ మేము చూసుకుంటాం నాన్న.
సరే
నువ్వు స్కూల్కి పో నాన్న,
ధైర్యంగా వెళ్ళి మేడం వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్ళి చదువు.
సరే నాన్న.
మా సుభాష్ని,
మేడం వాళ్ళు వస్తారు.
కల్పన తల్లి.
సుభాష్నమ్మా, ఆ సెంటర్ కాడికి ఇంటి దగ్గరికి ఏమన్నా వెళ్ళావా?
మేడం. వెళ్ళాను మేడం. మిమ్మల్ని మిమ్మల్ని తీసుకెళ్దామని ఆగాను మేడం.
సరే వెళ్దామా వాళ్ళ ఇంటి దగ్గరికి?
వెళ్దాం మేడం, రండి మేడం.
మా రాజయ్య,
ఎవరు మేడం?
ఏమయ్యా మేడం వచ్చారు.
రాజయ్య
రండి రండి మేడం, రండి మేడం.
ఏం నిర్ణయం తీసుకున్నారయ్యా మీరు?
ఎంత ఘోరం జరిగిపోయింది చూడండి మేడం పక్కన.
అవునయ్యా చూడు, మేము వాళ్ళకి చెప్పామయ్యా, అక్కడికి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి చిన్న వయసులో పెళ్లి చేయొద్దు పెళ్లి చేయొద్దు అని ఎంతో నచ్చ చెప్పాం.
నాకు జ్ఞానోదయం అయింది మేడం, మా అమ్మాయిని చదివించాలనుకుంటున్నాము.
కానీ ఆ పాపకు పెళ్లి చేసి ఇంత పాప చూడు ఎంత చిన్న బిడ్డ. అందుకే చిన్న
అవును మేడం.
అవును మేడం.
వయసులో పెళ్లి చేయటం వల్ల రక్తహీనత వస్తుంది. ఆ పాపకు సరైన పోషణ లేకుండా ఎట్లా అయిపోయిందో చూడు. అదేవిధంగా మా ఒకవేళ ఆ అమ్మాయి చనిపోయింది చూడు, రక్తం తక్కువయ్యే కదా చనిపోయింది. ఇంకొకటి, బాల్య వివాహం చేస్తే కనుక పాపకి ఎదుగుదల అనేది ఉండదు.
అంటే చట్టాల గురించి మాకు తెలియదు కదా మేడం, మేము చదువుకునే వాళ్ళము.
ఆ, అందుకేనయ్యా పో పోలీస్ వాళ్ళకి సమాచారం తెలిస్తే మీకు ఏం చేస్తారంటే రెండు సంవత్సరాలు జైలు శిక్ష, లక్ష రూపాయలు మీకు జరినామా వేస్తారు.
మీరు చెప్పడం వల్ల మాకు తెలిసింది మేడం. అవునా మేడం?
వద్దు వద్దు మేడం,
కాబట్టి మీరు మాకు ఆ పాపను మీరు చదివించలేరా ఏమన్నా?
మాకు అంత స్తోమత లేదు మేడం.
స్తోమత లేదు మేడం మాకు.
ఆ బాధ్యత మీరే ఎట్లా చూసుకొని చదివిస్తే మేలు మేడం.
అందుకు అందుకే ప్రభుత్వం వారు మీకు నీ బిడ్డను చదివించడానికి ఎన్నో పథకాలు ఉన్నాయి. కడపలో శిశు విహాస్ అనేది ఒక గృహం ఉంది. ఆ గృహంలోకి ఆ పాపను పంపించామంటే గవర్నమెంటే అన్ని చూసుకొని చదివిస్తుంది. ఆ పాపను మాతో పంపించండి,
అట్లే మేడం, ఏదో ఒకటి మీరే చేయండి మేడం.
మేము చేస్తామయ్యా. ఆ పాపను మాతో పంపించారనుకో బాగా చదువుతుంది. బాగా చదివే పిల్లని మీరు అలా చేయటం వల్ల ఆ పక్కింట్లో ఎలా జరుగుతుందో మీకు కూడా అలాగే జరుగుతుంది.
లేదు లేదు మేడం.
ఏం
మీ అమ్మాయి పుష్పజాని పిలిచండి అయ్యా.
పుష్ప రామ్మా, మేడం వాళ్ళు వచ్చారు, వాళ్ళు చెప్పినట్టు
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
వెళ్ళు చదువు.
ఏమ్మా మాతో వచ్చి నువ్వు చదువుకుంటావా?
లేదు మేడం, నేను అమ్మ వాళ్ళ దగ్గరే ఉండి చదువుకుంటాను మేడం.
వెళ్ళు వెళ్ళమ్మా, వెళ్ళు చదువు, ధైర్యంగా వెళ్ళు.
నీకు అక్కడ ఎంత- అన్ని సదుపాయాలు ఉంటాయి తల్లి. నీకు అక్కడ మీ అమ్మ నాన్న తల్లి ప్రతి వారం వచ్చి నేను చూసుకుంటూ అంటారు.
లేదు
అక్కడ అన్ని సౌకర్యాలు ఉంటారు. నీ తోటి పిల్లలు అందరూ చాలా మంది ఉంటారు అక్కడ. వచ్చి మాతో పాటు చదువుకుంటావా?
మన అంగన్వాడీ టీచర్ చెప్పిన మాట వినాలి, మేడం వాళ్ళు చెప్పిన మాట వినాలి.
లేదు మేడం, నేను మా మా అమ్మ వాళ్ళని విడిచిపెట్టి రాను మేడం. నన్ను పంపించద్దు మా, ప్లీజ్ మా.
చేయనా పోనా, మేడం వాళ్ళు ఉన్నారు
రామ్మ పుష్ప, ఏం కాదు, ఏం భయపడద్దు.
నీకు అక్కడ ఎటువంటి ఇబ్బంది కలగదు తల్లి.
చూసుకుంటారు నాన్న. పోనా, లేదన్నా, ఏడ్చద్దు ఏడ్చద్దు, పోనానా పోనానా, మేడం వాళ్ళు మేడం వాళ్ళు ఉన్నారు
ఏడ్చొద్దు పుష్ప, ఏడ్చొద్దు, ధైర్యంగా వెళ్ళు పుష్ప, ఏడ్చొద్దు.
పుష్ప, నువ్వు భయపడకు, నువ్వు బాగా చదువుకోవాలి కదా
నాన్న, మేడం వాళ్ళు ఉన్నారు.
చదివిస్తాము.
పుష్ప.
ఇంట్లో నుండి చదువుకుంటాను మేడం, ప్లీజ్ మేడం.
ఆ, వచ్చే తల్లి, మాతో పాటు
వచ్చే తల్లి
కాదు
పోనానా, మేడం వాళ్ళు ఉన్నారు,
వచ్చేయమ్మా.
పుష్ప, నువ్వు బాగా చదివి మంచి ప్రయోజకురాలు అవ్వాలి కదమ్మా.
పోనానా, చదువుకోనా, చూడు పక్కింటి ఎటున్నాను ఎట్లెల్లో.
ఆ, నీకు అది చదవంటే ఇష్టం కదా, ఎందుకు భయపడతావు?
ధైర్యంగా.
నీకేం ఏం పర్వాలేదు. అమ్మ వాళ్ళు ప్రతిరోజు నిన్ను రెండు వారానికి ఒకసారే చూస్తారు.
రామ్మా, ప్రతి వారం ఒకసారి చూస్తారు.
ఏమయ్యా
మన అమ్మాయి బాగా మంచిగా బాగా చదివి ఉన్న చదువులు చదివిన తర్వాత కలెక్టర్ వస్తుంది.
మన పుష్పనా?
ఎంత శుభవార్త కదా మనకి.
అయ్యో ఎంత మంచి వార్త చెప్పావయ్యా, మన పుష్పనా?
ఆనాడు మనం అంగన్వాడీ టీచర్ మాట చెప్పి విని ఉండక ఉండ ఉంటే ఉండకపోయి ఉంటే తర్వాత సూపర్వైజర్ మేడం కానీ సిడిపో మేడం గారు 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 చెప్పిన మాట విని వినకుండా ఉండి ఉంటే మన ఈనాడు మన పుష్ప చదివి ఉండేది కాదు, కలెక్టర్ అయి ఉండేది కాదు.
అవునయ్యా అవునయ్యా,
ఎంత బాగా మంచి విషయాలు చెప్పారు కదా ఆ రోజు మన మేడం వాళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మాయిలను బాగా చదివించండి.
మేడం వాళ్ళు.
వాళ్ళు ఒక ఉన్నత స్థానంలో ఉన్న తర్వాతనే, అంటే అమ్మాయి అయితే పద్దెనిమిది సంవత్సరాలు, అబ్బాయి అయితే ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన తర్వాతనే ప్రతి ఒక్కరూ పిల్లలు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయండి. బాల్య వివాహాలు చేయొద్దు. చేస్తే ఎన్ని నష్టాలో మీరే ఇప్పుడు తెలుసుకున్నారు కదా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఉంది. నీ ప్రేమ గుర్తుగా వచ్చాను కదమ్మా, గర్వంగా ఉంది. నాకు తెలుసు నీ కూతురిగా నేను ఎంతో సంతోషంగా జీవిస్తాను. అమ్మా, నీ కడుపులో పెరుగుతుంది పాప అని ఏడుస్తున్నావా? పాపనైతే ఏం, నీకోసం ఏమైనా చేస్తానమ్మా, ఏడవకమ్మా. నువ్వు నాన్న ఎందుకు రోజు తరచుగా గొడవ పడుతున్నారు? నన్ను కొట్టద్దని చెప్పమ్మా. నీ పొట్టలో ఉన్న నా పొట్టకు దెబ్బలు తగులుతున్నాయి. ఈరోజు డాక్టర్ని కలిసావు కదమ్మా, ఎందుకమ్మా? నేను బాగానే ఉన్నాను కదమ్మా, ఏం జరుగుతుందమ్మా? నేనిప్పుడే నేనున్న చోటుకు ఇదేదో కొత్త వస్తువు వస్తుంది ఏంటమ్మా? అదేమైనా కొత్త రకం బొమ్మనా అమ్మా? ఆ బొమ్మ నా వైపు దూసుకొస్తుందమ్మా. అమ్మా వాళ్ళ నాపమ్మా, అది నా చెయ్యి. అయ్యో ప్లీజ్, నాకు నొప్పిగా ఉంది, నన్ను గుచ్చొద్దని చెప్పమ్మా, నన్ను కాపాడమ్మా, నేను చిన్న పాపను కదా, నన్ను నేను రక్షించుకోలేనని తెలుసు కదా అమ్మా. అదే నా కాలు, వాళ్ళని ఆపమని చెప్పమ్మా ప్లీజ్. నేను నా కాళ్ళతో నీ బొజ్జను తన్ననమ్మా, వాళ్ళ ఆపమని చెప్పమ్మా. వాళ్ళు మనుషులే కదా, నన్ను ఇలా ఏం చేయ ఏం తగులుతున్నారమ్మా? అమ్మా ఇక నేను నన్ను రక్షించమ్మా, అమ్మా అమ్మా నన్ను రక్షించమ్మా ప్లీజ్. చూడు ఆ బిడ్డ ఎంతగా ఏడుస్తుందో పొట్టలో. మనము ఆడవారమే కదమ్మా, అలా బిడ్డను చంపుకోవచ్చా కదా? చెప్పే వాళ్ళకు మాకే ఇట్లా ఉంటే మరి ఆ బిడ్డను అంతగా లోపల ఎట్లా చేస్తారో మీకే తెలుసు కదా తల్లులకి. మరి అలా చేయించుకోవచ్చా? తప్పు.
అంగన్వాడీ వర్కర్స్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బాలికా దినోత్సవం సందర్భంగా ఇక్కడ అందరూ గ్యాదర్ అవ్వడం జరిగిందండి. ఇక్కడ బాల్య వివాహాలు ఎక్కువ జరుగుతున్నాయి అనే ఉద్దేశం మాకు ఆల్రెడీ ఉంది. అందుకనే ఇక్కడ బాల్య వివాహాల మీద ఒక చిన్న నాటిక, లఘు నాటిక మా అంగన్వాడీ వర్కర్లు ఇప్పుడు ప్రదర్శించడం జరిగింది. కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ ఏ బాల్య వివాహం జరిగినా కూడా మాకు మా అంగన్వాడీ సెంటర్స్కి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అటువంటి జరగకుండా చూస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ప్రతి బాలికను కూడా చదువు ఇప్పుడు ఉచిత విద్యగానే ఉంది. అంగన్వాడీ సెంటర్ మూడు సంవత్సరాలలో నుంచి ఆరు సంవత్సరాల వరకు అంగన్వాడీ సెంటర్లోనే పంపాలి. ఆరు సంవత్సరాలు అయిన తర్వాత ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు పిల్లలు ఖచ్చితంగా చదువుకొని ఆ తర్వాత ఉత్తరోత్తర ప్రైమరీ స్కూల్ కూడా, హై స్కూల్ కూడా వెళ్ళి బాగా చదువుకోవాలని కానీ ఆశిస్తున్నాము. కాబట్టి ఎటువంటి బాల్య వివాహాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అట్లనే భ్రూణ హత్యలు కూడా భ్రూణ హత్యలు కూడా జరగకుండా చూడాలి. హెల్త్ వాళ్ళు అందరూ కూడా ఈ దానికి ఎక్కువ భాగం పాటుపడాల్సిందిగా కోరుచున్నాను.
బాలికా దినోత్సవం సందర్భంగా జంగంపేట అంగన్వాడీ సెంటర్లో ఈరోజు చిన్న నాటిక రూపంలో మరి ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మెయిన్గా ఆ, జాతీయంగా అంటే ఇంటర్నేషనల్ నేషనల్ పరంగా జాతీయ బాలికా దినోత్సవము ప్రతి చోట ఈ బాలికల నిష్పత్తి తగ్గిపోతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం వచ్చేసి ప్రతి ఇయరు ఈ జాతీయ బాలికా దినోత్సవం జరపడం జరిపింది. మరి దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన రాష్ట్రంలో వచ్చేసి బాలికల నిష్పత్తి ఆ, వెయ్యి మంది బాలురైతే తొమ్మిది వందల పద్దెనిమిది మంది బాలికలు పుడుతున్నారు. అందులో మ్, భాగంగానే మనకు వచ్చేసి ఇండియాలో వచ్చేసి హండ్రెడ్ డిస్ట్రిక్ట్స్ బేటీ బచావో బేటీ పడావో ప్రోగ్రాం కింద మనకు ఆ, చేయడం జరిగింది. రాష్ట్రంలో మన కడప జిల్లా మాత్రము మనకు ఎంపికైన దాంట్లో కడప జిల్లా కూడా వచ్చి మనకు తొమ్మిది వందల పది శా తొమ్మిది వందల పది సెక్స్ రేషియో ఉంది. అంటే వెయ్యి మంది బ- బాలురు పుడితే తొమ్మిది వందల పది మంది బాలికలు పుడుతున్నారు. కావున మన కడప జిల్లాలో ఇప్పుడు చాలా వరకు ఇప్పుడు ఆ, కళాజాతర ద్వారా మరియు అంగన్వాడీల ద్వారా మరియు హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ సెక్స్ రేషియో పెరగాలని చెప్పేసి అని ఈ ప్రోగ్రామ్స్ డైలీ జరుపుతున్నాం. మరి ఈ వారోత్సవాల్లో భాగంగా కూడా డైలీ ర్యాలీస్ కానీ సమావేశాలు కానీ మరి చిన్న చిన్న నాటక రూపంలో కానీ ప్రజలకు తెలియజేసి ఆడపిల్లను చదివించాలి, ఆడపిల్లను కాపాడండి అనే ఉద్దేశంతో ఈ బేటీ బచావో బేటీ పడావో ప్రోగ్రాన్ని మరి జరుపుతున్నారు. కావున ప్రజలందరూ గమనించి ఆడపిల్ల అయినా ఒకటే, మగబిడ్డ అయినా ఒకటే అని చెప్పేసి అని మీరు ఆ, తెలుసుకొని మరి అందరినీ బాగా చూసుకొని ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.